రెడ్ టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం ఈ నంబర్ని సంప్రదించండి.
Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ జయదేవ్ గారు ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, కవిత గారు జైలుకు వెళ్ళడం వెనుక ఇద్దరు బీఆర్ఎస్ నేతలు ఉన్నారు అని చెప్పేసి ఒక వార్త వెలుగులోకి వచ్చింది సార్. వాళ్ళిద్దరూ కూడా మోదీ గారికి, అమిత్ షా గారు కొన్ని షరతులు కూడా పెట్టారంట కదా. అసలు ఎవరా ఇద్దరు నేతలు, మరి ఏంటి సార్ మీ ఒపీనియన్ దీనిపైన?
అంటే బీజేపీ మొన్న ఎన్నికల్లో సార్వత్రిక అసెంబ్లీ ఎన్నికలకు సంబంధించి ఎందుకో బాగా వెనకబడింది అనేది చాలామంది విశ్లేషకుల అభిప్రాయం. అంటే అందులో నేను కూడా ఒకడిని. అంటే బీజేపీ మంచి ప్రత్యామ్నాయము, బీజేపీ మంచి పోటీ ఇస్తుంది, ఆ రెండు బై ఎలక్షన్లు హుజూరాబాదు, దుబ్బాక కూడా గెలుచుకుంది, తర్వాత కొన్ని పంచాయతీ సీట్లు కూడా గెలుచుకుంది. ఇన్నింటి మీద ఒక్కసారిగా ఏంటి ఒక సెకండ్ ప్లేసా అనుకున్న బీజేపీ థర్డ్ ప్లేస్కి వెళ్ళిపోయింది. ఇది ఒక్కసారిగా అందరికీ ఆశ్చర్యం కలిగించింది. ఎందుకంటే సరిగ్గా ఎలక్షన్స్కి 8 నెలల ముందు ఏదైతే ఉన్న ఈ మానియా 8 నెలల్లో మొత్తం చేంజ్ అయిపోయింది. కాంగ్రెస్ ఫస్ట్ ప్లేస్కి వచ్చేసింది. కేటీఆర్ గారు ఇచ్చిన చాలా ఛానల్స్కి ఇంటర్వ్యూ ఇచ్చిన కూడా ఈసారి మేము గవర్నమెంట్ ఫామ్ చేయడం ఖాయం, సెకండ్ థర్డ్ ప్లేసులకే కాంగ్రెస్ బీజేపీ పోటీ పడుతున్నాయి అనేది ఆయన ఒకటికి 10 సార్లు చెప్పాడు. అందరూ కూడా అలాగే అనుకున్నారు. అరే మరి కనుగుహ్యంగా కాంగ్రెస్ అంటే ప్రజల్లో వ్యతిరేకత ఉంది, ఈ గవర్నమెంట్ జాబ్స్ సంబంధించి కానీ కొన్ని రకాల అవకతవకలకు సంబంధించి కానీ ఉంది, మేడిగడ్డ ఒకటిగా ఇట్లా ఇష్యూ మీద. అయితే ఎందుకు బీజేపీ థర్డ్ ప్లేస్కి వెళ్ళిపోయింది? సరే, కవిత గారు అరెస్ట్ అవుతారు, అవ్వరు, ఈడీ ఎంక్వైరీ చేసింది, చేయలేదు, ఇట్లాంటి తర్జన భర్జన అవుతున్న నేపథ్యంలో కవిత గారు అరెస్ట్ అవుతారు అనుకున్నది అవ్వలేదు. మరోవైపు కాంగ్రెస్ వాళ్ళు ఎట్లా స్టార్ట్ చేశారు? బీఆర్ఎస్ బీజేపీ ఒకటే, ఆ రెండు జెండాలు వేరుగానే ఎజెండా ఒకటే, వాళ్ళ రెండు పొత్తుల్లో భాగంగా తెర వెనుక పొత్తులు ఉన్నాయి, కావాలనే అలాగా క్రియేట్ చేస్తున్నారు. అందుకే కవితని కేవలం బెదిరించడానికి, కవితని బెదిరించి వాళ్ళ ఎన్డీఏలో కలుపుకోవడానికే ఇట్లా చేశారు. లేదు కవిత గారిని బెదిరిస్తే బీఆర్ఎస్ బీజేపీ ఒకటి కాదు అని జనాలకు చెప్పడానికి ఇలా చేశారు. మరోవైపు బీజేపీలు కూడా రెండు వర్గాలు ఉన్నాయని వార్తలు ఉన్నాయి. ఒక వర్గం స్ట్రైట్ అవే కేసీఆర్ గారిని, కేసీఆర్ గారి కుటుంబాన్ని బాగా విమర్శించే వర్గం. ఒక వర్గము ఊరికే రాజకీయ పరంగా విమర్శిస్తారు తప్ప అంత విమర్శకులైతే కాదు. రెండిటికి కంబైన్డ్గా కొన్ని బిజినెస్లు కూడా ఉన్నాయని కొన్ని వార్తలు. ఇలా జరుగుతుంటే అరే బీఆర్ఎస్ బీజేపీ అరెస్ట్ చేసుంటే బీఆర్ఎస్ బీజేపీ ఒకటి కాదని తెలియదేమో, అరెస్ట్ చేయలేదు కాబట్టి అచ్చా బీఆర్ఎస్ బీజేపీ ఒకటి కాదు, కేసీఆర్ గారు అక్కడ మోదీ గారితో అమిత్ షా గారితో మాట్లాడారు, క్లియర్ అయిపోయింది. సో ఇక్కడ తెలంగాణ ప్రధాన నేతలు ఒకరు బై ఎలక్షన్లో నిలిచిన నేత మొన్న మెయిన్ ఎలక్షన్స్కి గెలవలేకపోయారు. ఎందుకు?
బీజేపీ ఎందుకు వెనక్కి వెళ్ళిపోయింది? ఎందుకు థర్డ్ ప్లేస్లోకి వెళ్ళిపోయింది? ఎందుకు అంత పోటీ ఇవ్వలేకపోయింది? మేబీ అన్ని సీట్లు తక్కువ వస్తే రావచ్చు కాక, కానీ మరీ ఇన్ని తక్కువ సీట్లు కాదు కదా. మీకు 64, ఒక 4 39 అంటే 104 వేసుకున్నా, 103 వేసుకున్నా, ఇంకా 119కి అన్ని ఉన్నాయి. అవి అందులో ఎన్ని వచ్చాయి? ఇండిపెండెంట్లు ఎంతమంది వచ్చారు? ఎందుకు గెలవలేకపోయింది? ఇప్పుడు కామారెడ్డి లాంటి పాయింట్లలో ఒక అప్పటి ముఖ్యమంత్రి ఇప్పటి ముఖ్యమంత్రి కదా పోటీ చేసింది. వాళ్ళిద్దరినీ ఢీకొని వెంకటరమణారెడ్డి గారు ఎలా గెలిచారు అంటే బీజేపీకి ఎంతో కొంత ఫేవరిజం ఉంది కదా, ఎంతో మేనియా ఉంది కదా. అటువంటి బీజేపీలాగా అయిపోవడానికి కారణం ఒక విధంగా కవిత గారిని అరెస్ట్ చేయకపోవడం అనే వార్తలు కూడా ఉన్నాయి. ఆ ఇద్దరు నేతలు ముఖ్యమంత్రి మోదీ గారిని అలాగే అమిత్ షా గారిని కలిసి వివరణ ఇచ్చారంట. అందులో ఇంకెవరో కాదు, అంటే బాగా వార్తలో వినిపిస్తున్న పేర్లు రెండే రెండు, ఒకడు కొండా విశ్వేశ్వరరెడ్డి గారు, రెండోది ఈటెల రాజేందర్ గారు. ఎందుకంటే ఈటెల రాజేందర్ గారు కూడా బీజేపీలో మంచి గ్రిప్ సంపాదించుకున్నారు. కేసీఆర్తో విభేదించి బయటకు వచ్చాక బై ఎలక్షన్లో గెలిచి సత్తా చూపించి బీజేపీలో ఒక పట్టు సాధించుకున్న వ్యక్తి. ఆయనకి మల్కాజ్గిరి సీటు ఇస్తారు ఎవరు, ఆయనకి అంత సీన్ లేదు అని కూడా చాలామంది బీజేపీలో ఒక వర్గం కూడా విమర్శించారట. ఆయనకి ఎవరు, ఆయనకి ఇస్తే ఇంక బీజేపీ ఏముందిలే అని. బట్ మొన్న మోదీ గారు వచ్చినప్పుడు కూడా ఆయన పక్కనే ఉన్నారు ఈటెల రాజేందర్ గారు. అండ్ మోర్ ఓవర్ ఆయనకి మల్కాజ్గిరి సీటు కూడా కన్ఫర్మ్ అయింది. సో అంటే ఎంత ప్రాధాన్యత ఉందో మీకు అర్థమవుతుంది కదా. సో అమిత్ షా గారిని, మోదీ గారిని, విశ్వేశ్వరరెడ్డి గారు, అలాగే రాజేంద్ర గారు, వీళ్ళిద్దరూ మీరు కవిత గారిని అరెస్ట్ చేయకపోవడం వల్ల ఎందుకో అంత బాగా మనం బీఆర్ఎస్ యొక్క విఫలాల్ని మనం క్యాష్ చేసుకోలేకపోయాం, మైలేజ్ తెచ్చుకోలేకపోయాం. ఆవిడని అరెస్ట్ చేస్తుంటే మనకు ఖచ్చితంగా ఇంకొంచెం సీట్లు పెరుగుండేవి. అరెస్ట్ చేయకపోవడం వల్ల సీట్లు పెరగలేదనే అభిప్రాయాన్ని వెళ్ళవచ్చడం, అది చాలామంది కూడా అవునన్నట్టు కూడా తలూపారంట. సో ఇప్పుడు ఇంకా లేదు, ఇది ఒక రాజకీయ కక్ష కాదు. ఎందుకంటే అక్కడ ఉప ముఖ్యమంత్రినే అరెస్ట్ చేశారు ఢిల్లీలో. సో ఈవెన్ చేయడానికి ఏముంది, మొత్తం సీన్ మారిపోయింది అన్నట్టు కూడా గుసగుసలు వినిపిస్తుంది. ఎందుకంటే కేటీఆర్ గారు కూడా చెప్పాను చాలా సందర్భాల్లో, ఎక్కడైతే బీజేపీ కానీ ఎన్డీఏ కూటమి వాళ్ళకి ఎదురు తిరుగుతున్నారు, వాళ్ళతో సరిగ్గా ఉండట్లేదు అనిపిస్తే వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళ మీద సిబిఐని కానీ ఈడీని కానీ IT రైడ్స్ని కానీ అటాక్ చేయిస్తూ ఉంటుంది. కాబట్టి అలాగా ఆయన కామెంట్స్ చేశారు కాబట్టి మేబీ బీజేపీ అలా చేయిస్తుందేమో. బట్ చేయించిన అరెస్ట్ చేయలేదుగా. ముందు ఆవిడ ఒక విట్నెస్గానే ఎంటర్ చేశారు, తర్వాత ఇప్పుడు ఛార్జ్ షీట్లో ఎంటర్ చేశారు, అరెస్ట్ చేశారు. అది ఇప్పుడు ఎటువైపు దారి, ఎందుకంటే అది కూడా చాలా పెద్ద స్కామ్, ఒక్కొక్కటిగా బయటకు వస్తున్నాయి. ఆ బయటకు వచ్చినప్పుడు ఇంక ఇదే ఛాన్స్ కాబట్టి బీజేపీ కూడా పట్టు సాధిస్తుందేమో, ఎవరు తెలియదు. మీరు తప్పు చేయకుండా ఉండండి. వీళ్ళు కూడా ఏం చెప్తున్నారు, మేము తప్పు చేయలేదు అనట్లేదు, న్యాయమే గెలుస్తుంది, న్యాయం మా వైపు ఉంది. మరి ఏవి చెప్పండి, సాక్ష్యాధారాలు చూపించండి, లేదంటే ఏం జరగలేదని చెప్పండి. మీ కింద మీ అనుమానం చేస్తున్న పిఏలు మీ వాళ్ళే మీ బినామీలు అక్కడ ఓపెన్ అయితే కదా ఈవిడ పేరు ఛార్జ్ షీట్ పెట్టారు, లేకపోతే ఊరికి ఎందుకు పెడతారు?
కాబట్టి ఆ అరెస్ట్ చేయడం అనేది ఇప్పుడు ఓకే బీఆర్ఎస్ బీజేపీ కాదు అనే ఒక కొంత అభిప్రాయం ఉన్నా ఇంకా నమ్మని వాళ్ళు ఉన్నారు. ఎందుకంటే ఆల్రెడీ ఒకసారి వదిలేశారు కాబట్టి లేలే అలా మనకు ఊరికే ప్రజలను మభ్యపెట్టడానికి ఈ విధంగా అరెస్ట్ చేశారనే వాదం కూడా లేకపోలేదు. బట్ మెల్లగా దాని నుంచి బీజేపీ ఓవర్కమ్ అవడానికి మళ్ళీ టైం పడుతుందనే ఉద్దేశంలో ఈ విశ్వేశ్వర్ గారు, ఈ రాజేంద్ర గారు కూడా ఎక్స్ప్లెయిన్ చేశారట. ఆ ఎక్స్ప్లెయిన్ చేషన్లో భాగంగానే మోదీ మేబీ బీజేపీ అధిష్టానం కన్విన్స్ అయినట్టుంది. ఆల్రెడీ ఈయనకి మల్కాజ్గిరి సీటు కూడా కన్ఫర్మ్ అయింది. సో ఆ యాంగిల్ చూస్తే ఆ ఇద్దరు నేతలు అయితే వాళ్ళు, ఈవెన్ కవిత గారి విషయంలో కూడా ఈడీ ప్రశ్నల వర్షం కురిపిస్తుందంట. ఎన్ని స్కామ్ జరిగింది, అసలు మీకు ఎంత ముట్టింది, అసలు తెలంగాణలో మీకు ఇక్కడ లిక్కర్ స్కామ్ సంబంధం ఏంటి, కేజ్రీవాల్ గారికి మీకు సంబంధం ఏంటి, కేజ్రీవాల్ గారు పిఏ కానీ ఆయన అనుచరుడితో మీ అనుచరుడికి ఉన్న లింక్స్ ఏంటి, మీకు ఇందులో ఎలా ప్రవేశం దొరికింది, మీరు ఫోన్లో ఏం సేకరించలేదు, మీరు ఏదో డైరీ రాశారు, ఆ డైరీ ఏమైంది, ఇన్ని ప్రశ్నలు వేసింటే ఆవిడ ఎందుకో కన్నీటి పర్యంతం అవుతున్నారన్నట్టుగా కూడా వార్తలు వినిపిస్తున్నాయి. మరోవైపు కుటుంబ సభ్యులు కూడా ఆవిడకి అండగా ఉండడం కోసం అక్కడికి వెళ్ళారు. ఆవిడ భర్తను కూడా అరెస్ట్ చేశారు కదా, అనిల్ గారిని కూడా, కవిత గారి భర్త అనిల్ గారిని కూడా అరెస్ట్ చేయడం చూసాం మొన్న. సో ఎట్లాగా మరి తీగలాగుతుంటే ఒక్కొక్కటిగా కదులుతున్నాయి. రేపో మాపో అసలు పార్టీకి బాండ్ల రూపంలోనో పార్టీ ఫండ్ల రూపంలోనో ఈ లిక్కర్ స్కామ్ సంబంధించిన అమౌంట్లు ఇవ్వడమో, లేదంటే పార్టీకి ఉపయోగించడమా, లేదా వాళ్ళ సొంత ప్రయోజనాల కోసం ఉపయోగించారనేది కూడా స్పష్టత లేదు. ప్రతిదీ లెక్క జమ ఉండాలిగా. అంత పెద్ద పెద్ద వాళ్ళకి ఒక పర్సనల్ ఆడిటర్లు ఉంటారు, ఫ్యామిలీ ఆడిటర్లు ఉంటారు, వాళ్ళు అన్నీ చూసుకుంటారు పూచిక పుల్లతో సహా. దీనికి ఇది ఖర్చు అయింది, దీనికి ఇది ఖర్చు పెట్టాం, దీనికి ట్యాక్స్ ఎంత కట్టాం, గవర్నమెంట్కి ఎంత సొమ్ము కట్టాం, మేము ఎంత ఏమీ ఉంచుకోలేదు, మా దగ్గర బ్లాక్ మనీ ఏం లేదు అని క్లిస్టర్ క్లియర్గా చూపించగలగాలి ఆడిటర్స్ అనేవి. మరి అట్లా కూడా చూపించలేకుండా దొరికిపోయారంటే అర్థం ఏంటి? తప్పు చేసిన వాళ్ళందరికీ చెక్ పెట్టచ్చు. ఎందుకంటే బీజేపీకి సంబంధించి మాత్రం ఇట్లాంటి స్కాములు ఈ విషయాల్లో కొంచెం తక్కువ ఉంటాయి కంపేర్ టు వాళ్ళు చేయలేరు, వాళ్ళేమి చెయ్యరు, చేయలేదు అనడానికి కూడా లేదు, తెలియదు. మేబీ ఎక్కువగా అంశాలు ఎక్కడ బయటికి రాలే. గతంలో మోదీ గారు ఎదుర్కొన్నారంటే అదేదో సంఝౌతా ఎక్స్ప్రెస్ అల్లర్లకు సంబంధించింది ఎదుర్కొన్నారు తప్ప, ఇట్లా పలానా దగ్గర ఈ స్కాము, ఈ డబ్బులు తినేశాడు, లేదా అక్కడ ల్యాండ్ కబ్జా చేశారు, ఇట్లాంటివి మనం ఎక్కువగా అరుదుగా వింటాం బీజేపీకి సంబంధించి. సో ఆ వాళ్ళు ఇట్లా చర్యలు తీసుకున్నా కూడా బాబు మాకేం లేవురా బాబు అన్నట్టుగానే ఉంటుంది. కాబట్టి ఆ ఇద్దరు నేతలు కవిత గారు అరెస్ట్ అయితే కానీ బీజేపీకి మళ్ళీ స్టేట్లో మైలేజ్ పెరగదు అని చెప్పుండొచ్చు. సో దానికి అనుగుణంగా అయి ఉండొచ్చు. లేదు ఈవెన్ అక్కడ కూడా ఆ స్కామ్కి సంబంధించి ఉచ్చు బిగించుకుంది కదా ఎన్నికల ముందు కాబట్టి అది ఖచ్చితంగా ఒకవేళ ఆవిడ నిజంగా తప్పు చేస్తున్నా లేదు ఎన్నికల స్టంట్ కాబట్టి ఈ విధంగా చెప్తారు. ఒకవేళ తప్పు చేయకపోయినా బీజేపీ వాళ్ళు వీళ్ళు లేదా తప్పు చేశారని వీళ్ళకి మైలేజ్ వచ్చేలా వీళ్ళు మాట్లాడుకుంటారు, వాళ్ళకు వాళ్ళు మాట్లాడుకుంటారు, వీళ్ళకి వీళ్ళు మాట్లాడుకుంటారు. ఎన్నికల స్టంట్ కాబట్టి పైగా నోటిఫికేషన్ వచ్చేసింది, రేపు ఎన్నికల కోడ్ కూడా అమల్లోకి వచ్చేస్తుంది. చూద్దాం, బీజేపీ కూడా కవిత గారు అరెస్ట్ తర్వాత ఈ ఇద్దరు నేతలు బీజేపీకి కొంత ఓటు బ్యాంక్ పెరుగుతుంది అనే ఆలోచనలు ఉన్నారు కాబట్టి ఒక 2 నెలలు ఆగితే మొత్తం కౌంటింగ్ అయ్యాక తెలుస్తుంది, క్లారిటీ వస్తుంది.
Okay sir, thank you so much sir.